మనతో పాటు సిరిసిల్ల మాజీ ZPTC ఉన్నాడు, తన మాటల్లో తెలుసుకుందాం. ఒకసారి కరీంనగర్ పార్లమెంటు ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది, ప్రజల నుండి ఎలా స్పందన వస్తుంది, ఒకసారి తన మాటలో తెలుసుకుందాం. చెప్పండి, ప్రచారం ఎట్లా జరుగుతుంది?
గత వారం రోజుల నుండి ముమ్మరంగా తంగళ్లపల్లి మండలంలో తంగళ్లపల్లి గ్రామంలో ప్రచారం చేస్తున్నాం. మరి ఎవరింటికి పోయినా కానీ మేము మోసపోయినాం, అనవసరంగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించినాం. మాకు ఇప్పుడు తెలిసి వచ్చింది. మరి ఆనాడు మన కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఇంటింటికి లబ్ధి చేకూరే పద పథకాలు ఎన్నో అందినాయి. మరి ముఖ్యంగా పింఛన్లు కానీ, వికలాంగుల పింఛన్లు కానీ, విడో పింఛన్లు కానీ, వృద్ధాప్య పింఛన్లు కానీ, మరి ఆనాడు రెండు వందల ఐదు వందలు ఉన్న పింఛన్లను మరి రెండు వేల రూపాయలు ఇచ్చినాడు. మరి అదేవిధంగా ప్రతి రైతుకు రైతు బంధు పథకాన్ని, రైతు బీమా పథకాన్ని ఇచ్చినాడు. మరి రైతు బంధు ద్వారా ప్రతి ఎకరాకు ఐదు వేల రూపాయలు ఇచ్చినాడు. ఈ విధంగా ఎన్నో సంక్షేమ పథకాలను మరి కేసీఆర్ ప్రభుత్వం అందిస్తే మరి కళ్ళబొల్లి మాటలు చెప్పి, మోసపూరిత మాటలు చెప్పి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మరి అది ఆరు గ్యారంటీలు అని చెప్పి ఆరు గ్యారంటీలో కేవలం ఒక బస్సు మాత్రమే వాళ్ళు అమలు చేసి మిగతా గ్యారంటీలను అమలు చేయక మరి ఎవరైతే ఇరవై పద్దెనిమిది సంవత్సరాల ప్రతి యువతికి ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తారని, మరి పింఛన్ని ఐదు వేలకు ఐదు వేల రూపాయలు చేస్తారని, నాలుగు వేల రూపాయలు చేస్తారని మరి ఇంతవరకు ఇవ్వకపోవడం, మరి ఇటువంటి ఏ ఒక్కటి అమలు చేయకపోవడం ప్రజల్లో విసుగు చెందినారు, నమ్మకం పోయింది అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అంతేకాకుండా కేటీఆర్ రాకముందుకు కేటీఆర్ ఇక్కడ సిరిసిల్ల నియోజకవర్గాన్ని కొన్ని వేల కోట్లతోటి అభివృద్ధి చేసిండు. మరి ఒకప్పుడు సిరిసిల్ల ప్రాంతం మరి ముఖ్యంగా చేనేత కార్మికులు కానీ, రైతులు కానీ మరి నీళ్లు లేక మరి బయట దేశాలకు వలసపోయే కార్యక్రమాలు ఉండే. అదేవిధంగా చేనేత కార్య కార్మికులు ఎంతోమంది ఆత్మ ఆత్మహత్య చేసుకున్నారు. మరి మన కేటీఆర్ వచ్చిన తర్వాత, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సాగునీరు కానీ తాగునీరు కానీ మరి అందరికీ అందింది. మరి కొన్ని లక్షల ఎకరాల పంటలు పండినాయి. మరి మిడ్ మానేరు ముఖ్యంగా తంగళ్లపల్లి బ్రిడ్జి కిందికి నీళ్లు వచ్చి సస్యశ్యామలంగా చేసినాడు. రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ ఇట్లా ఏ విధంగా చూసుకున్నా కానీ మరి ఇక్కడ ముఖ్యంగా వ్యవసాయ కళాశాల కానీ, మరి అప్రెల్ పార్కు కానీ, మెడికల్ కాలేజీలు కానీ ఈ విధంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మరి కేటీఆర్ గారు చేయడం జరిగింది. ఈ సిరిసిల్ల నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా వినోద్ కుమార్, బోయినపల్లి వినోద్ కుమార్ మరి ఇంతకుముందు ఎంపీగా చేసినాడు. ఆయన విద్యావేత్త, మంచి సామాజికవేత్త. మరి ఆయన పార్లమెంట్లో కొన్ని వందల క్వశ్చన్లు వేసి మన మనకు రావాల్సిన నిధులను తీసుకొచ్చిండు. ముఖ్యంగా రైల్వేను సాధించడంలో వినోద్ కుమార్ పాత్ర ముఖ్యంగా అతనే తీసుకొచ్చిండు. మరి అంతేకాదు కరీంనగర్, పాత కరీంనగర్ను మరి స్మార్ట్ సిటీ కింద వెయ్యి కోట్లు తీసుకొచ్చి ఏడు వందల యాభై కోట్లతోటి అభివృద్ధి చేసినాడు. మరి అదేవిధంగా ఎన్నో బ్రిడ్జిలు మరి వంతెనలు శాంక్షన్ చేయించినాడు. ఈ విధంగా మరి బోయినపల్లి వినోద్ కుమార్ ఉన్నత చదువులు చదివి మరి మన ప్రజలకు ఏవైతే అవసరం ఉన్నాయో తెలిసిన వ్యక్తి. మరి మిగతా ఇద్దరిని పోల్చుకుంటే ఇతనే అందరికి ప్రజలకు కావాలని కోరుకుంటున్నారు. తప్పకుండా మరి కారు గుర్తుపై ఓటేసి మరి భారీ మేయర్ తోటి బోయినపల్లి వినోద్ కుమార్ గెలుస్తాడని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
ఇక్కడ చాలా వరకు పంటలు ఎండిపోయినాయి, ఆ మధ్యలో వరి చేనులు కూడా తగలబెట్టినారన్నారు. ఇది కాంగ్రెస్ తీసుకొచ్చిన కరవా లేకపోతే కాలం తీసుకొచ్చిన కరవా? రేవంత్ రెడ్డి గారు అంటున్నారు ఇది కాలం తీసుకొచ్చిన కరవా అంటున్నారు కదా, మా ప్రభుత్వం తీసుకురాలేదు, నీళ్ళే లేవు అని చెప్తున్నారు. దానికి మీరు ఏం చెప్తారు?
ఇది కాలం తీసుకొచ్చిన కరువు కాదు, ముమ్మాటికి కాంగ్రెస్ తీసుకొచ్చిన కరువే. ఎందుకంటే కాళేశ్వరం ఒక పిల్లర్ కుంగిందని అందులో ఉన్న నీళ్ళన్నీ వదిలేయడం వల్ల ఈరోజు ఇరవై రెండు ఇరవై నాలుగు క్యూసెక్ల మన నీళ్లు ఉండే మిడ్మానేర్ల ఇవాళ చుక్క నీరు లేకుండా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. దానివల్ల మరి ఎన్నో ఎకరాల పంటలు ఎండిపోయి మరి తగలబెట్టుకునే పరిస్థితి వచ్చింది.